చెట్లు ఉండట్లేవు, వాటర్ ఉండట్లేవు రాజస్థాన్లో. ఇక్కడ ఇల్లులు కనిపిస్తున్నాయి, చిన్న చిన్న ఇల్లులు. అక్కడి నుంచి ఆ కొండల సందుల నుంచి అదన్నమాట రోడ్డు. ఇప్పుడు వచ్చేసి పంతొమ్మిది వేల రెండు ఇరవై నాలుగు ఫీట్ల హైట్లో ఉన్నాం. పెట్రోల్ వస్తుందా రాదా అనేది డౌట్ నాకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ జై జవాన్ జై కిసాన్ జై డ్రైవర్. ఆ జెండానైతే ఎగరేస్తున్నా. హలో గాయస్, అందరికీ నమస్తే. ఇప్పుడు ప్రజెంట్ ladakh లో హ్యాండ్లే దగ్గర ఉన్నాం. ఇప్పుడు ఇక్కడి నుంచి umlinglaకి అయితే పోతున్నాం. World's first highest మోటరబుల్ రోడ్ అయిన umlingla దగ్గరికి. ఇక్కడ నుంచి umlingla తొంభై కిలోమీటర్లు అన్నారు. తొంభై తొంభై నూట ఎనభై అంటే మన బండిలో హాఫ్ హాఫ్ ట్యాంక్ పెట్రోల్ ఉంది. అయితే ఇక్కడ ఫుల్ ట్యాంక్ చేపిద్దామంటే బ్లాక్లో దొరుకుతుందంట. అయినా కూడా చేపిద్దాం అనుకున్నాం. బండిలో ఎంత పడుతుందో అంత కొట్టిద్దాం అనుకున్నాం. కానీ ఇక్కడ మొత్తం క్యాష్ అంట, ఫోన్పే లేదంట. మన దగ్గర క్యాష్ లేవు, ఫోన్పేలో ఉన్నాయి. ఒకసారి మీకు క్లిప్పు, ఒక రెండు క్లిప్పులు పెడతా చూడండి. ఓన్లీ క్యాష్ క్యాష్ అంటున్నారు. ఒక నాలుగు చోట్ల తిరిగినాం అన్నమాట నిన్న ఆ పెట్రోల్ కోసం. అయితే వాళ్ళు ఉండి ఏమన్నారంటే ఓన్లీ క్యాష్, ఫోన్పే లేదన్నారు. ఒకసారి క్లిప్పులు పెడతా చూడండి, మీకే అర్థమైంది. మీ ఫోన్పే కరేగా భాయ్,
कैश है ना, कैश।
ఇధర్ పూరా క్యాష్
हाँ, बिना कैश का तो कुछ काम नहीं चलेगा।
తెలంగాణ సే.
वो नेटवर्क आ रहा है अभी।
मैं उधर से इधर करेगा।
यहाँ पे नेटवर्क नहीं ना।
अच्छा,
वो मुश्किल है।
मेरे को पैसे पैसे नहीं है, फोन पे में है भाई, कैश नहीं है।
अब मैं क्या करूं भाई, यहाँ जो ये जो हमारे पास ये इधर हलिया हाउस बोल दो,
फोन पे इधर नहीं चलेगा।
कहीं नहीं चलेगा आपका।
अच्छा अच्छा,
हाँ, नाइन्टी नाइन्टी किलोमीटर चलेगा यहाँ से न्यूमा में।
और न्यूमो न्यूमा।
हाँ, न्यूमा उधर जाओ, उधर आपको मिल जाएगा, ए टी एम मिलेगा, सब कुछ मिलेगा, इंटरनेट सब कुछ मिलेगा। इधर कहीं नहीं मिलेगा आपको इंटरनेट।
अच्छा अच्छा, Thank you भाई.
जी होते।
ఇదన్నట్టు పరిస్థితి. మన బండిలో అయితే హాఫ్ ట్యాంక్ పెట్రోల్ ఉంది, అయినా కూడా మనం అయితే పోతున్నాం. చూడండి, నిన్న వచ్చేటప్పుడు ఎంత దుమ్ము పడ్డదో బండి మీద. ఇంకా జర అటు ఇటు దులిపి దులిపినట్టు చేసినాం కాబట్టి ఏం లేదు. జై జవాన్ జై కిసాన్ జై డ్రైవర్స్. అలాగే save water save trees save earth save life. ఇంకా మనం ప్యాంగాంగ్ ఇక్కడ చలి వచ్చేసి కొద్దిగా తక్కువనే అని చెప్పుకోవచ్చు ప్యాంగాంగ్ తోటి పోల్చుకుంటే. ప్యాంగాంగ్లో అయితే అసలు విపరీతమైన చలి. చెవులకు క్యాప్ కానీ చెవులకు గాలి పోకుండా పెట్టుకొని నడవలేదు. ఇక్కడ కొద్దిగా చలి పెడుతుంది, చేతులు అయితే ఎర్రగా అయిపోయినాయి ఈ చేతులు వేళ్ళ వరకు లాస్ట్. ఇక్కడ కూడా చలి ఉంది, కాకపోతే ప్యాంగాంగ్ తోటి పోల్చుకుంటే చాలా తక్కువ. ఒకసారి మీకు బండిలో మన బండిలో ఎంత ఉంది పెట్రోల్ అనేది చూపిస్తా. హాఫ్ ట్యాంకే ఉంది. మొత్తం ఘాట్ సెక్షన్ కాబట్టి ఎత్తుకెక్కాలి కాబట్టి ఎంత తాగుతుందో పెట్రోల్ తెలియదు. సార్ చూడండి, హాఫ్ ట్యాంక్ ఉంది. మనం మళ్ళా పెట్రోల్ బంక్ వచ్చేసి ఇక్కడ నుంచి మనం ఉన్న దగ్గర నుంచి హ్యాండ్లే కాడ నుంచి తొంభై కిలోమీటర్లు అంట న్యూమా అని చెప్పి అక్కడ ఉందంట. ఇక్కడ ఏడ పెట్రోల్ బంక్ లేదట. ఒకవేళ ఇక్కడ ప్లేట్ ఇక్కడ దొరుకుతుంది పెట్రోల్, దొరకట్లేదు అని కాదు, బ్లాక్లో దొరుకుతుంది. కాకపోతే క్యాష్ అంట, క్యాష్ మన దగ్గర లేవు. ఎలా ఉంటుంది అనేది పరిస్థితి ఖచ్చితంగా నేను ఒకటే అనుకున్నా, ఇంత దూరం వచ్చి ఆడికి పోకపోతే బాగుండదు. అండ్ అలాగే మన ఖచ్చితంగా మన బండి world first highest motorable road కాడికి పోవాలని కొద్దిగా కోరిక కాబట్టి పోతున్నాం. పెట్రోల్ సరిపోయినా సరిపోకపోయినా ఏదైనా కానీ ఖచ్చితంగా పోవాల్సిందే. వచ్చిన తర్వాత చూసుకుందాం పెట్రోల్ ఉంటుందా ఉండదా, పోతుందా పోదా అనేది. మన దగ్గర అయితే ఇప్పుడు క్యాష్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ ఉన్నాయి. పోయి వచ్చిన తర్వాత వాళ్ళు ఉన్నా లేకపోతే వాళ్ళ పెట్రోల్ ఉంటున్నా డైరెక్ట్ వెళ్ళిపోతాం, లేకపోతే మాత్రం మూడు వందల పెట్రోల్ ఎంత వస్తుందో అంత కొట్టించుకొని స్టార్ట్ అయిపోతాం. మనకు ఇక్కడ వచ్చేసి వన్ ఫార్టీ ఏమన్నారు బ్లాక్లో, అంటే మనకు రెండున్నర లీటర్ దాకా రావచ్చు, రెండున్నర రాదు అనుకోండి ఇక అందాదా. అది వచ్చినా కూడా మనకు నలభై నలభై ఐదు కిలోమీటర్ దాకా పోతుంది మన బండి. కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. ఇప్పటివరకు హాఫ్ ట్యాంక్ ఉందంటే ఎటు కాదన్నా కూడా రెండు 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 వందల యాభై రెండు వందల అరవై దాకా పోవచ్చు. సరే హాఫ్ ట్యాంక్ మనం మూడు వందలు వేసుకోవాలి యాక్చువల్గా, కానీ ఘాట్ సెక్షన్లో ఎట్లుంటుందో చూద్దాం. మనం పోయి రావడం రెండు వందల కిలోమీటర్లు అయినా కూడా మనకు మిగతాది ఒక అరవై కిలోమీటర్లు వస్తే ఇక్కడ ఒక మూడు లీటర్లు కొట్టించుకుందాం అని చూస్తున్నాం. ఎలా ఉంటుంది అనేది చూద్దాం. ఇప్పుడైతే జర్నీని అయితే స్టార్ట్ చేసేస్తా. జర్నీ అయితే స్టార్ట్ చేసినాం, స్ట్రైట్గా వెళ్ళాలి. ఇటు పోతే హ్యాన్లే విలేజ్ అండ్ లెఫ్ట్ పోతే న్యోమా. ఎట్లుండదో పెట్రోల్ లేకుండా ట్రావెల్ చేస్తున్నా. మధ్యలో అయితే ఏడాగదు, మళ్ళీ వచ్చి ఆన్లైన్లో అయితే ఖచ్చితంగా ఆన్లైన్ దాకా అయితే వస్తుంది. ఆ చేతులు మాత్రం ఘోరంగా చల్లగా అసలు పట్టు పట్టు కూడా ఇస్తలేవు. ఇక్కడ నేను చెప్తున్నా కదా, వాటర్ పోసి మనిషిని చంపొచ్చు ఉట్టిగానే, అంత చల్లగా ఉన్నాయి. ఇక్కడ ఉన్నోళ్ళు ఎట్లా బతుకుతుర్రు అనేది నాకైతే కొంచెం కూడా అర్థం కావట్లేదు అసలే. చూద్దాం ఎన్ని కిలోమీటర్లు వస్తుందో మనకు. అదేమంటారు umlingla three thousand five hundred and fifty two ఉంది. umlingla umlingla దాకా ఎన్ని కిలోమీటర్లు వస్తుందో చూద్దాం. అక్కడికి పోయిందా, అక్కడ అక్కడికి పోయేసరికి రోడ్డు బాగానే ఉంది అని అన్నారు. ఇప్పుడు టైం వచ్చేసి అయితే ఏడు అవుతుంది. ఏడు గంటలకు ఏడు గంటలకు స్టార్ట్ అయినా ఆడికి పోయేసరికి ఎంత టైం అవుతుందో చూద్దాం. మళ్ళీ మనం రిటర్న్ వచ్చి న్యోమా లేదా లేకి కొడదాం అనుకుంటున్నాం డైరెక్ట్, ఎందుకంటే ఇక్కడ సిగ్నల్ కూడా లేదు సరిగ్గా, సరిగ్గా కాదు అసలే లేదు. ఓన్లీ బిఎస్ఎన్ఎల్, ఆ బిఎస్ఎన్ఎల్ కూడా ఏమంటారు ఓన్లీ ఫోన్లు అయ్యి నెట్ కూడా వస్తలే. అందుకే ఫోన్పే లేదు, ఫోన్పే లేదు, ఎవరిని అడిగినా ఫోన్పే లేదు, క్యాష్ అయితే పెట్రోల్, క్యాష్ అయితే పెట్రోల్. ఇక్కడ మొత్తం అసలు ఇక్కడ అసలు ఎట్లా బతుకుతుర్రో కూడా అర్థం కావట్లేదు నాకు. ఆ ఇంటర్నెట్ లేకుండా కనీసం ఒక ఫోన్లతోటి వామ్మ వామ్మ ఇట్లాంటి ఊర్లు కూడా ఉన్నాయని చెప్పి ఇప్పుడు అర్థమవుతుంది. నేను అన్నా బాయ్ మీకు ఫోన్పే ఉంటే నేను బయట నుంచి అయినా కొట్టిస్తా అంటే కూడా అన్న మాకాడ ఇంటర్నెట్ లేదన్న నువ్వు కొట్టిద్దాన్ని కూడా అని చెప్పి. ఆల్రెడీ మీరు క్లిప్లలో చూస్తే అర్థమైనాలే, ఒక ఐదారు తిరగవచ్చు, ఐదారు దగ్గర ఐదారు మంది దగ్గరికి పోవచ్చు, ఎవ్వరు లేదు లేదు లేదు. ఇదే కరెక్ట్గా రెండు కిలోమీటర్లు కూడా రాలేదు. చూడండి ఆల్రెడీ హాఫ్ ట్యాంక్ అయిపోయింది బండి.
ఏమో పరిస్థితి, వచ్చిన తర్వాత ముచ్చట అంతే. ఇక ఎటైతే అటు అయింది అనుకున్నా, పోతున్నా. నిన్న హ్యాండ్లే రోడ్ అయితే ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా ఉంది. రోడ్డు మాత్రం ఎక్సలెంట్. కాకపోతే మరి ముందుకు పోయినాక ఎట్లుంటుందో చూడాలి. నాతోటి ఒక అన్న నిన్న ఒకరిని అడిగితే ఏమన్నారంటే, కొద్దిగా ఘాట్ సెక్షన్ అయితే నార్ సారీ రోడ్ అయితే లేదు, కొద్దిగా ఒక ఇరవై కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్ల వరకు అయితే మట్టి రోడ్లోనే ట్రావెల్ చేయాలి, ఆఫ్ రోడింగ్ ఉందని చెప్పారు. ఇప్పుడు మనమే అనుకుంటా, సారీ మనకంటే ముందు ఒక రెండు బండ్లు పోయినాయి అంతే. వాళ్ళు పోయిన పది నిమిషాల పది నిమిషాల తర్వాత మనం స్టార్ట్ అయిపోయినాం. ఈ రోడ్లో సెకండ్ గియర్ తప్ప థర్డ్ గియర్ వేస్తే కథ మోషన్ మొత్తం అవుట్ అయిపోతుంది. చూడండి ఇప్పుడు సెకండ్ గియర్లో ఉంది, అయినా కూడా మోషన్ అవుట్ అవుతూనే ఉంది. చూడడానికి సాఫ్ట్గా కనిపిస్తున్నాయి రోడ్లు, అంటే ఇంత ఎత్తుగడ్డలు లేవు అన్నట్టుగా మంచిగానే ఉన్నాయి అన్నట్టుగా. ఇప్పుడు మనం చూస్తే రోడ్డు చూడండి స్ట్రీట్గా ఎత్తు ఏం కనిపిస్తలేవు, ఒక్క తీరే కనిపిస్తున్నాయి. కానీ బండి ఎక్కేటప్పుడు ఫస్ట్ గియర్ సెకండ్ గియర్ తప్ప ఎక్కువ పోవట్లేదు. మళ్ళీ టర్నింగే, మళ్ళీ మోషన్ అందుకోగానే మళ్ళీ టర్నింగే. ఇక్కడ కనిపిస్తున్న రోడ్డు కాంచి వచ్చినాం. ఇక్కడ ఇల్లులు కనిపిస్తున్నాయి, చిన్న చిన్న ఇల్లులు. అక్కడి నుంచి ఆ కొండల సందుల నుంచి అదన్నమాట రోడ్డు. అక్కడి నుంచి ఎక్కుకుంటూ ఎక్కుకుంటూ ఇక్కడికి వచ్చినాం. బండి ఘోరంగా హీట్ అయిపోయింది, అప్పటికే ఫ్యాన్ తిరుగుతూనే ఉంది. మళ్ళీ మనం ఈ రోడ్ నుంచి మళ్ళీ తిరుక్కుంటూ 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 అంత పైకి ఎక్కాలి. ఇంకా పోయిన తర్వాత ఇంకా పైకి ఎక్కాలి. ఖార్దుంగ్లా కంటే కూడా ఎక్కువ హైయెస్ట్ కదా, కాబట్టి ఎత్తు ఉంటుంది. మనం ఎక్కేది ఎత్తు కాబట్టి ఈ మాత్రం ఉండకుండా సింపుల్గా ఎక్కడం అంటే అసలే ఉండదు. అమ్మా కొద్దిగా పైకి ఎక్కుతుంటే చలి ఇంకెక్కువ అవుతుంది. పెట్రోల్ వస్తుందా రాదా అనేది డౌట్ నాకు న్యోమా దాకా, ఎందుకంటే మొత్తం ఘాట్ సెక్షన్లు ఎక్కుతున్నాం కదా, ఘోరంగా ఉన్నాయి ఎత్తు. పెట్రోల్ నాకు తెలిసి మైలేజ్ ఎంత ఇస్తుందో కూడా తెలియని పరిస్థితి. సీట్ బెల్ట్ నాకు తెలిసి ప్రతి లీటర్కి ఒక నాలుగైదు కిలోమీటర్లు తక్కువనే ఇస్తుంది మైలేజ్ నాకు తెలిసినంత వరకు అనుకుంటున్నా. అంటే పది లీటర్లకి ఎటు కాదన్నా కూడా యాభై లీటర్లు యాభై కిలోమీటర్లు ఫరక్ పడుతుంది అన్నట్టు. చూడండి అటు డౌన్ ఎంత డౌన్ ఉందో. మ్యాక్సిమం ఫస్ట్ సెకండ్ గియర్ అంతే. సెకండ్ గియర్ కూడా చాలా తక్కువ, ఓన్లీ ఫస్ట్ గియరే. First gear first gear first gear. Second వేస్తే కొన్ని కొన్ని చోట్ల ఏమవుతుంది, మూవ్ అవుతుంది, కానీ ఎమ్మటనే మళ్ళీ డౌన్ అవుతుంది. ఒక సెవెంటీ పర్సెంట్ దాకా ఇప్పటి వరకు కూడా ఫస్ట్ గియర్ మీద వచ్చినాం. ఇగో చూడండి ఇప్పుడు సెకండ్ గియర్ వేసినా కదా, ఇగో మళ్ళీ డౌన్ అయిపోయింది. ఇట్లుంది పరిస్థితి. మొత్తం ఫస్ట్ గియరే, first gear first gear first gear first gear కూడా డౌన్ అయింది ఇక్కడ.
మూమెంట్ మీద ఎక్కియాల్సిందే బండి. కరెక్ట్ గడ్డ దగ్గరికి గడ్డ దగ్గరకు వచ్చేసినా కూడా బండి మొత్తం మోషన్ డౌన్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఫస్ట్ గేర్లో ఇరవై ఐదు దాకా లేస్తుంది, మళ్ళీ సెకండ్ గేర్ వేయగానే మళ్ళీ డౌన్ అయిపోతుంది. అది పరిస్థితి. మొత్తం ఫస్ట్ గేరే, ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ దాకా ఫస్ట్ గేర్ ఇప్పటి వరకు కూడా వాడుకుంది. ఇలా మన గుడ్ లక్ ఏంటంటే రోడ్డు బాగుంది, అది మన గుడ్ లక్. అదే మట్టి రోడ్డు ఇంకా అది ఇది అయితే మాత్రం అదైనా కూడా ఎక్కేదే, ఎక్కపోవడానికి కాదు కానీ కొంచెం మంచిగా ఉన్నది కాబట్టి బండికి ఏ ఇబ్బంది లేకుండా కొంచెం తొందరగా వెళ్ళొచ్చు అన్నట్టు. అదే మట్టి రోడ్ అయితే ఇంకా కొంచెం స్లోగా పోయేటోళ్ళం. ఇంతసేపు మొత్తం ఎక్కడం అయింది, ఇప్పుడు దిగుతున్నాం. ఓ అక్కడికి దిగాలి, అక్కడ కనిపిస్తుంది కదా అక్కడికి అన్నమాట. మేము ఇంకోటి ఏంటంటే ఆక్సిజన్ సిలిండర్స్ తీసుకెళ్ళ తీసుకెళ్ళట్లేము, ఎందుకంటే అక్కడ ఆల్టిట్యూడ్ హై ఆల్టిట్యూడ్ కాబట్టి ఆక్సిజన్ కొద్దిగా తక్కువ ఉండే అవకాశాలు ఉంటాయి. అయినా కూడా మేము ఒక టెన్ నుంచి ట్వంటీ మినిట్స్ మధ్యలో కంటే ఎక్కువే ఉండం అక్కడ. వెంటనే చూసుకొని రిటర్న్ అవుతాం. ఒకవేళ అంతగానో నేను కళ్ళు తిరిగి పడ్డా ఏదైనా కూడా అక్కడ ఎవరో ఒకరు వచ్చి మన ఎట్లాగా ఆర్మీ ఉంటుంది అనుకుంటా, ఆర్మీ మన ఆర్మీ ఉంటారు, మన ఆర్మీ అన్నలు కాబట్టి వాళ్ళు అంత పెద్ద ఏం లేదట. అడిగినా నేను ఆల్రెడీ అన్న ఆక్సిజన్ ఏమన్నా అవసరం పడుతుందా అంటే ఏం అవసరం లేదు, అంత ఏం లేదు, పర్లేదు, అసలు ఆక్సిజన్ సిలిండర్ మేమే తీసుకుపోయి పని చేసే ఏదో ఇక సేఫ్టీకి పట్టుకుపోవాల్సిందే తప్ప వాటిని మేము యూజ్ చేయలేదని చెప్పారు అన్నట్టు వాళ్ళు. సరే ఎట్లయినా కూడా ఇన్ ఆల్రెడీ కార్దుంగ్ల దగ్గర మనకి ఏమంత ఇబ్బంది అనిపించలేదు. మన గురుదీప్ అన్న, మన రోహిత్ అన్న, సారీ రోహిత్ అన్న, ఒక రోహిత్ అన్న మాత్రం ఒకడు, రోహిత్ అన్న కూడా కాదు, మన వెస్ట్ బెంగాల్ అన్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ట్రా వాళ్ళు క్యారీ చేసిర్రు ఆక్సిజన్ సిలిండర్. వాళ్ళదే ఒక అవసరం వస్తే వాడుకుందాం నార్మల్గా అన్నట్టు చూసినాం, కానీ అవసరం రాలే. కాబట్టి దానికి దీనికి ఎంత తేడా ఉందంటే umlinglaకు దీనికి రెండు వేల మూడు వేలు, నాకు కూడా అంత కరెక్ట్గా తెలియదు, ఇప్పుడు పోతే తెలుస్తుంది. మన పదిహేడు వేల తొమ్మిది వందల ఎనభై రెండు ఏమో మన కార్దుంగ్లా, మరి ఇది ఎంత ఉంటుంది అనేది umlingla చూడాలి. ఏమైనా గట్టిగా అవసరం పడితే ఆక్సిజను ఆర్మీ అన్నలే తెచ్చిస్తారు, కానీ ఏమంత ఇబ్బంది ఏం లేదు. అయినా ఏం కాదు, అంత పెద్ద ఇబ్బంది ఏం లేదంట అడిగినా కూడా. బాబా తిరుక్కుంటూ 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 దిగుతున్నాం. ఇక మధ్యలో మధ్యలో చిన్న చిన్న రాళ్ళు కూడా స్లైడింగ్ అయ్యి రోడ్డు మీదకి వస్తున్నాయి. మీకు నేను చూపించలేదు, మధ్యలో ఎక్కడన్నా కనిపిస్తా మళ్ళీ చూపిస్తా. కొంచెం ముందరికి వచ్చిన తర్వాత ఈ బోర్డు కనిపించింది, వారియర్స్ అడమ్ బేస్. ఇక్కడ హైట్ చూడండి, eighteen thousand feets. When you go home tell them of us that for your tomorrow we give our today. అంటే వీళ్ళు మన కోసం కష్టపడి మా రేపటి రోజు కోసం వీళ్ళు ఈ రోజును మనకి ఇస్తున్నారు అన్నమాట, రేపటి కోసం.
చూస్తున్నారు కదా, ఎయిటీన్ థౌసండ్ ఫీట్స్కి అయితే వచ్చినాం. అంటే కార్దుంగ్లా కంటే కూడా హైట్లో ఉన్నాం ఇప్పుడు. కార్దుంగ్లా వచ్చేసి seventeen thousand nine hundred eight two feets, seventeen thousand nine hundred nine hundred and eighty two feets. ఇప్పుడు ఇక్కడ మాత్రం ఎయిటీన్ థౌసండ్ ఫీట్స్ చూస్తున్నారు కదా. ఇది మన ఆర్మీలో four levels five levels formations ఉన్నాయి కదా. ఒక్కొక్క నిన్న మీకు ఏమంటారు రిజంగ్లా మెమోరియల్ అలా చూపించిన కదా ఫ్లాగ్స్, అందులో అందులో ఉన్న ఫ్లాగ్ ఇదొక ఇదొక ఎలా అంటే ఇదొక సంస్థ, ఇదొక పార్ట్ అనుకోండి ఇక మన ఆర్మీలో అలా అన్నట్టు. ఎయిటీన్ థౌసండ్ ఫీట్స్ అట. ఇక్కడ మన ఆర్మీ అన్నాను కూడా నేను అడిగిన, అన్నా మరి మరి నెక్స్ట్ umlingla పోతున్నాం కదా, మరి ఎట్లా ఏమైనా ఆక్సిజన్ అవసరం అంటే ఏం అవసరం లేదు, ఏం నార్మల్గా ఉంటుంది, ఏం కాదు, ఏం ఇబ్బంది లేదని అన్నారు. అబ్బా ఇప్పుడు బోర్డు చూపించినప్పుడు ఎయిటీన్ థౌసండ్ ఫీట్స్ ఉంది అంటే అంతకంటే ఎత్తు నుంచి కొంచెం దిగినాం కిందికి, అంటే ఎయిటీన్ థౌసండ్ ఫీట్స్ కంటే హైట్కు పోయి మళ్ళీ కిందికి వచ్చినాం. అబ్బా అంటే ఇంకా హైలైట్. అసలు అనుకోలే ఎయిటీన్ థౌసండ్ ఫీట్స్లో ఉన్నామా అని కూడా అనిపించలే. ఇక్కడికి వచ్చి ముందుకొచ్చి చూస్తే బోర్డులో ఎయిటీన్ థౌసండ్ ఫీట్స్. వామ్మ, అయితే మనం కార్దుంగ్లా కంటే పైకి వచ్చినాం రా బాబు అనుకున్నాం. నిన్న నుంచి నో సిగ్నల్, ఎక్కడ రిజంగ్లా రిజంగ్లా మెమోరియల్ దాటిన కాడి నుంచి సిగ్నల్ అసలు లేదు. ఇప్పుడు ప్రజెంట్ కూడా సిగ్నల్ లేదు అసలు కూడా. మనం ఇక umlingla చూసుకొని నియమా అని ఉంటుంది, ఆడ సిగ్నల్ వస్తుందంట, పెట్రోల్ బంక్ ఆడనే ఉంటుందంట, అన్నీ ఆడనేనట. ఇక్కడ ఏ సిగ్నల్ గిగ్నల్ ఏం లేదు, ఓన్లీ బిఎస్ఎన్ఎల్ ఫోన్లు మాట్లాడుకున్నానికి జస్ట్ అన్నా ఏడనో నేను ఈడున్నారా పొలం కాడ గంతే. ఇక ఇదే కథ తప్ప ఒక సోషల్ మీడియా కానీ ఏం జరుగుతుంది, న్యూస్ ఏంది అనేది ఏం తెలవ తెలవని పరిస్థితి. నాకు వీళ్ళు ఈ ఇంటర్నెట్ కంటే టీవీలు ఎక్కువ వాడతారు అనుకుంటా. ఎట్లా అంటే టాటా స్కై అని చెప్పి, ఎయిర్టెల్ అని చెప్పి మనకు ఈ డిష్ టీవీస్ ఉంటాయి కదా, వీళ్ళ ఈ సోలార్ అండ్ వీళ్ళ కరెంటు కూడా ఉంది, కరెంట్ ప్రాబ్లం అయితే లేదు. ఈ టీవీలు ఆన్ చేసుకొని సన్ డైరెక్ట్ ఇవి పెట్టుకుంటే వీళ్ళకి ఎప్పటి న్యూస్ అప్పుడు చూసుకుంటున్నట్టుంది ఇక అంతే. ఇక వీళ్ళకు ఫోన్లలో ఇంటర్నెట్, యూట్యూబ్ అట్లాంటివి చూడడం ఏం ఉండనట్టుంది అంతే. ఇక అదే వాస్తవం. నాకు తెలిసినంత వరకు ఎవరిని అడిగినా కూడా అదే అన్నారు, అదే నిజం. వీళ్ళకి ఇంటర్నెట్ లేదు, ఏం లేదు, ఓన్లీ ఫోన్లే. కానీ ఇక్కడ బతికేటోళ్ళు ఎలా బతుకుతున్నారు అనేది అసలు నాకు ఆశ్చర్యం అనిపించింది ఫస్ట్ ఫస్ట్. ఎందుకంటే ఫోన్పే లేదు, కనీసం ఇంటర్నెట్ లేదు, ఏంది ఏమో వాళ్ళకి అట్లా అలవాటు అయిపోయింది, మనకు ఇట్లా అలవాటు అయిపోయింది, అంతే తేడా.
మనోళ్ళని కనుక ఒక పది మందిని తీసుకొచ్చి ఈడొక పది రోజులు ఉండరు అని చెప్పి ఒక బిఎస్ఎన్ఎల్ ఫోన్ ఇచ్చినా కూడా నార్మల్గా నాకు తెలిసి అసలు ఏది ఇచ్చినా కూడా ఇంటర్నెట్ లేనిది ఒక్క రోజు కూడా నాకు తెలిసి గంట సేపు కూడా ఉండలేరు కావచ్చు. అది అర్థమైంది నాకు, అమ్మా వీళ్ళు గ్రేట్ రా బాబు ఎంతకైనా అని చెప్పి. umlingla క్రాస్ దగ్గరికి వచ్చినాం. ఇటు మనం లెఫ్ట్ అయితే తీసుకోవాలి, అటు సైడ్ పోతే మళ్ళీ మనం వచ్చిన హ్యాండ్లేకే వెళ్ళొచ్చు. కాకపోతే అది వేరే రోడ్డు. మనమేమో హాన్లే, మనం హాన్లే సర్కిల్ దగ్గర నుంచే కరెక్ట్ హాన్లే ఎంటర్ అవుతాం అనే దగ్గర నుంచే మనం వచ్చినాం. World's highest motorable road Umlingla welcome to అని చెప్పి బోర్డు ఉంది. మనం ఎంతసేపట్లో పోతాం అనేది చూద్దాం. ఇక్కడ నుంచి ఒక ముప్పై కిలోమీటర్లు ఉండొచ్చు ఇంకా, అంటే ఇంకొక వేసుకోండి అటు ఇటు ఒక forty five forty fifty minutes అనుకోండి. ఇక ఎంతసేపు పైనుంచి కింది దిగిన తర్వాత రోడ్డు మొత్తం స్ట్రైట్గా ఉంది, ఏం ఎక్కడం దిగడం లాంటిది లేదు. ఇప్పుడు మళ్ళీ ఈ బ్రిడ్జి దగ్గరికి వచ్చిందాక ఒకటే లెవెల్ ఉన్నది రోడ్డు. ఇప్పుడు ఎట్లుంటుందో నాకు తెలిసి ఇప్పుడు మళ్ళీ ఎక్కడే ఉంటుంది అనుకుంటా. ఇంకా హైట్ పోవాలంటే ఎక్కడం ఖచ్చితంగా ఉంటుంది. The best view comes after the hardest climb. Umlingla ఎక్సలెంట్గా రాసిర్రు. మనం కష్టపడి పైకి ఎక్కితే తర్వాత మనకు బెటర్ వ్యూ కనపడుతుంది, అదే umlingla అని చెప్పి అక్కడ రాసింది అన్నమాట. umlingla ఎంత ఉంది? ఓ అయ్యా, బోర్డు మొత్తం చెడిపేసి రోలు. ఎండకు వర్షానికి ఉండడం వల్ల కలర్ మొత్తం పెచ్చలు పెచ్చలు లేచిపోయింది, ఆడ కనిపిస్తలేదు కిలోమీటర్లు. ట్వంటీ నైన్ అనుకుంటా ఇక అనుకోండి, అంతే అది నైన్ లెక్క ఉంది, పైన నైన్ జీరో మొత్తం లేచిపోయింది పెచ్చలు పెచ్చలు. Donate blood but not on roads. Blood donate చేయండి, రక్తాన్ని దానం చేయండి, కానీ రోడ్డు మీద కాదు. మంచి మంచి మీనింగ్స్, మంచి మంచి కొటేషన్స్ పెట్టారు మంచిగా. ఇక్కడ చూడండి నదిలో స్టెప్స్ స్టెప్స్ లెక్క మొత్తం మంచు ఇట్లా ఫామ్ అయి ఉన్నది అక్కడ. అసలు భలే ఉంది. అలా రాళ్ళు ఉన్నాయి కదా, ఇట్లా కాల నది అనేది పైనుంచి ఎత్తు నుంచి ఎత్తు నుంచి వస్తుంటే ఆ రాళ్ళ మీద రాళ్ళ మీద ఫామ్ అయింది మంచిగా భలేగా. మెట్లు ఉన్నట్టే ఉన్నాయి. తెల్ల మన ఇంట్లో తెల్ల మార్బుల్ చేస్తారు కదా ఇంట్లో కొంతమంది, సేమ్ అదే విధంగా చేసినట్టుంది. బాబా బాబా ఎక్సలెంట్గా ఫామ్ అయినాయి. మీకు ఆపి చూపిస్తా చూడండి ఎట్లుందా, ఎట్లా అనిపిస్తుందో కామెంట్ చేయండి. అసలు భలేగా ఫామ్ అయినాయి. అలా మనం దునికితే లోపలికి పోతామంటారా, గట్టిగానే ఉంటాయి అవి. నాకు తెలిసినంత వరకు అంత ఈజీగా లోపలికి ఏం మనం పోము, చాలా గట్టిగా ఉంటాయి అవి. ఫామ్ అయి ఫామ్ అయి ఫామ్ అయి ఉంటాయి కాబట్టి గట్టిగా ఉంటాయి. అదే కనుక ఒక రోజు రెండు రోజులు ఫామ్ అయిన స్నో ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇట్లా కాలు పెట్టంగానే కాలు లోపలికి పోతుంది. ఇక్కడ చూడండి మళ్ళీ లేదు, కొంచెం ముందరికి వచ్చిన తర్వాత ఎక్కడైతే వాటర్ ఫ్లో ఉందో అక్కడ కొద్దిగా ఫామ్ అవుతుంది అక్కడక్కడ. ఇంకా ముందుకు పోతే బాగానే కనిపిస్తాయి కావచ్చులేండి, చూద్దాం. కొండలు మాత్రం చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయి ఇక్కడ నుంచి. ఇంకా లెఫ్ట్ సైడ్ కొండలు చూడండి. ఫోన్లో మనం ఫోటోలు చూస్తే కనుక ఎట్లా కనిపిస్తుంది సేమ్ అట్లనే. ఇప్పుడు కొంచెం ముందడికి పోయినాక ఇంకా క్లియర్గా కనిపిస్తుంది చూడండి. ఈ రోడ్డు జర నయమనే చెప్పుకోవచ్చు, ఎందుకంటే ఇంత ముందుకున్నంత ఘాటు ఇంత ముందుకున్నంత ఎత్తు అయితే ఎక్కట్లేదు ఇప్పుడు. అంటే ఎత్తు అంటే ఏ విధంగా అంటే ఇంత ముందుకు రోడ్లు ఎక్కేటప్పుడు బండి మస్తు సదా ఇబ్బంది పడేది, ఇప్పుడు అట్లా లేదు, సింపుల్గా ఎక్కుతుంది బండి. ఇంతకుముందు మస్తు ఇట్లా అంటే ఒకటేసారి ఎక్కినట్లే ఒకటేసారి ఎక్కినట్టుండే, అందుకోసం బండి ఇబ్బంది పడి ఇబ్బంది పడకుండా ఎక్కేది. ఇప్పుడు చూడండి సెకండ్ గియర్లో ముప్పై లేస్తుంది బండి మంచిగా, థర్డ్ గియర్లో కూడా పోతుంది చూడండి. ఇంతకుముందుకు ఫస్ట్ ఫస్టే ఇక ఫస్ట్ సెకండ్ అయితే కొద్దిగా ముందడు పోవడం, మళ్ళీ మోషన్ అవుట్. కానీ ఇటు బాగుంది. ఈ ఎప్పుడైతే మనకి డౌన్ దిగి మళ్ళీ మనం umlingla రోడ్డు తీసుకున్నామో అక్కడి నుంచి బాగానే ఉంది, బండి కూడా ఇబ్బంది పడతలేదు, స్మూత్గా వెళ్తుంది. ఆ లెవెల్ అట్లా ఉన్నదన్నమాట రోడ్డు లెవెల్. ఇక్కడ మంచు భలేగా ఉంది. స్నో పడితే మొత్తం పడాలి, కానీ పడతలేదు అంటే దాని అర్థం కొండల మధ్య నుంచి నీళ్ళు వచ్చి ఇట్లా కిందికి ఒక దగ్గర ఈ చల్లదనానికి ఒకటే దగ్గర స్నో ఫామ్ అయితే కావచ్చు. ఇంకా మనం ఇంకొక ఎంత జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లో ఉన్నాం ఉమ్లింగ్లాకు. Umlingla the world highest motorable road Umlingla. Road మాత్రం ఇక్కడ ఘోరంగా ఉంది స్వామి. బండి ఇక్కడ ఒక ఐదు కిలోమీటర్లు అంతే, ఐదు కిలోమీటర్ల దాకా చాలా ఇబ్బంది పడ్డది బండి, అస్సలు ఎక్కలేదు. ఇంకా వాటికంటే ఘోరంగా ఉన్నది పరిస్థితి. ఫస్ట్ గియర్లో కూడా తనుస్తుంది ఒకటే. యా వచ్చేసాం umlingla. ఊరే వీళ్ళందరూ ఇప్పుడు వచ్చిర్రు, ఇది అన్నట్టు మ్యాటరు. ఆల్రెడీ ఆర్మీ వాళ్ళు అందరూ ఉన్నారు. I love umlingla. బండి పక్క పెడదాం ఫస్ట్. ఇంకా ఇక్కడ umlingla దగ్గర వచ్చేసి మనకు ఆక్సిజన్ అంత ప్రాబ్లం అయితే ఏం లేదు, పర్లేదు, ఇక్కడ బాగానే ఉంది. ఇప్పటికి మేము వచ్చి twenty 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 five minutes దాకా అవుతుంది. కాకపోతే కొద్దిగా చల్లగా ఉందన్నమాట.
ఎందుకైనా మంచిది, సేఫ్టీ కొద్దీ ఒక ఆక్సిజన్ సిలిండర్ తెచ్చుకుంటే మంచిదని నా ఆలోచన. ఇక్కడ ప్రజెంట్ అయితే చూస్తున్నారు కదా వెహికల్స్ అయితే ఇప్పటి వరకు ఒక నాలుగైదు ఇంతే వచ్చినాయి వెహికల్స్. ఇక్కడ చూడండి బాటిల్స్ ఎట్లా గడ్డ కట్టినాయి వాటర్లా, వాటర్లో ఉంటే మొత్తం గడ్డ కట్టినాయి. మన ఫ్రిడ్జ్లో పెడితే ఎలా గడ్డ కడుతుంది అలాగా. మొత్తానికైతే ఇక్కడికైతే వచ్చేసినాం, చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇంకా మన బండి అయితే ఇక్కడ పెట్టి ఒక చిన్న ఫ్లాగ్ అయితే ఎగరేద్దాం అనుకుంటున్నా. అండ్ అలాగే ఒక మన జవాన్ అండ్ కిసాన్ డ్రైవర్స్ కూడా ఫ్లాగ్ లేకున్నా కూడా ఫ్లాగ్ టైప్లో ఎగరేద్దాం అనుకుంటున్నా. ఇక్కడ బండి పెట్టి అయితే చూపిస్తాను మీకు. ఇప్పుడు వచ్చేసి పంతొమ్మిది వేల రెండు ఇరవై నాలుగు ఫీట్ల హైట్లో ఉన్నాం. దీన్నే వచ్చేసి ఈ ప్లేస్నే umlingla అని అంటారు. World first highest motorable road అంటే ఇక ఇదే. మన బండి చూస్తున్నారు కదా, ఇక్కడికైతే వచ్చేసింది మొత్తానికైతే. అండ్ ఇప్పుడైతే భారత్ మాతాకి ఇక్కడ మన world first highest motorable road దగ్గర మన భారత ఆ జెండానైతే ఎగరేస్తున్నా. చాలా గౌ గర్వంగా ఉంది నాకైతే. అలాగే జై జవాన్, జై కిసాన్, జై డ్రైవర్స్. యాక్చువల్గా ప్రింట్ తీపించుకోదాం అనుకున్నా కానీ కాలేదు. మన జవాన్లు అంటే జవాన్లు లేకపోతే మన భారతదేశం లేదు. అలాగే కిసాన్ మన దేశానికి వెన్నుముక్క, ఆ అన్నం పెట్టేదే మన భారతదేశానికి అన్నం పెట్టేదే మొత్తం కిసాన్. డ్రైవర్స్ కూడా మనకు ఒక భారతదేశంలో ఒక పాట అన్నమాట. వాళ్ళు లేకపోతే ట్రాన్స్పోర్ట్ కూడా జరగదు. మన దగ్గర జరిగే మెటీరియల్స్ అనేవి వేరే దగ్గరికి, వేరే దగ్గర జరిగే మెటీరియల్స్ మన దగ్గర తీసుకురావడానికి చాలా పాత్ర పోషిస్తూ ఉంటారు మన డ్రైవర్స్. కాబట్టి ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ జై జవాన్, జై కిసాన్, జై డ్రైవర్స్. వీళ్ళ ముగ్గురిని కూడా మనం గుర్తుంచుకోవాలి. ఈ సందర్భంగా నేనైతే వీళ్ళ ముగ్గురిని గుర్తు చేయడం జరుగుతుంది. అలాగే జవాన్లకైతే ఒక సెల్యూట్ కొడుతున్నా ఇక్కడి నుంచి. భారత్ మాతాకి జై, జై హింద్. ఈ వీడియో ఇక్కడితో ముగిస్తున్నా, మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. Thank you. ఈ వీడియో ఎలా కనిపించిందో కామెంట్ చేయండి, వీలైతే లైక్, కామెంట్, షేర్ చేస్తారని కోరుకుంటున్నా. అలాగే ఈ సందర్భంగా ఇంకో విషయం తెలియజేయండి ఏందనగా, save water, save trees, save earth, save lifes. ఏంటంటే మన రాజస్థాన్లో చూసుకుంటే ఒక్కొక్క దగ్గర చెట్లు ఉండట్లేవు, వాటర్ ఉండట్లేవు రాజస్థాన్లో. మనకేంటంటే మన తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ మిగతా స్టేట్లలో ఏమవుతుందంటే వాటర్ ప్రాబ్లం కానీ చెట్లు చాలా ఉన్నాయి కాబట్టి ఎవరికి ఏం అర్థం కావట్లేదు. లేని దగ్గర అర్థమవుతుంది. కాబట్టి చెట్లు కొట్టేయడం, వాటర్ కూడా చూసుకుంటూ వాడాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే ప్లాస్టిక్ని కానీ మిగతా ఏ వస్తువుని కానీ ఎట్లా పడితే అట్లా పడేయకుండా జాగ్రత్తగా ఎక్కడ వేయాలనో అక్కడనే వేయడం వల్ల మన ఎర్త్ చాలా బాగుంటుంది అండ్ చాలా ప్రాణాలు కాపాడ కాపాడిన వాళ్ళం అవుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. సో ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే umlingla దగ్గర ఉన్నాం కదా. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, వీలైతే లైక్, కామెంట్, షేర్.
చేస్తారని కోరుకుంటూ, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.